ఆగస్టు 15 లోపు బంగారు కుటుంబాల మ్యాపింగ్ ప్రక్రియ పూర్తయ్యేలాగా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారుల్ని ఆదేశించారు. మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి P4 survey పురోగతిపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ 2029 నాటికి పేదరిక నిర్మూలనే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగనే P4 కార్యక్రమం ద్వారా సమాజంలోని ఆర్థిక అసమానతల్ని తగ్గించి పేదలకు మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించేందుకు ప్రజాప్రతినిధులు, అధికారులు సమిష్టిగా కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ మేరకు B4 need based సర్వేను వేగవంతంగా పూర్తి చేయాలని కోరటం జరిగింది. బంగారు కుటుంబాలకి మార్గదర్శకుల సమన్వయంతో అభివృద్ధి పథంలో నడిపించేందుకు ప్రతి 25 కుటుంబాలకు ఒక గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని నియమించనున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి T Sitaramamurthy, special deputy collector S Bhaskar Reddy, CPOL Appalakonda, జిల్లా బీసీ సంక్షేమ అధికారి B Shashanka, DLDO P Veenadevi, A Sleevareddy, DIPRO K Lakshminarayana పాల్గొన్నారు.
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఒక రోడ్డు, ప్రజలకి మెరుగైన వసతులు ఏర్పాటు చేశారు, ఆంటర్ప్రినర్స్గా తయారయ్యారు. దానివల్ల వాళ్ళ ఆదాయం కూడా పెరిగింది, వాళ్ళు కూడా సంపద సృష్టించుకున్నారు. అయితే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రభుత్వ విధానాల ద్వారా ప్రత్యేకంగా అటు ప్రజాప్రతినిధులు, ఇక్కడ అధికార యంత్రాంగం రాబోయే రోజుల్లో మేజర్గా హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఎవరైతే ఈ కార్యక్రమాలు చేస్తారో వారిని కూడా ఒకసారి ఇదే మరి ఒక ఉన్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి ఆశయం కోసం పనిచేస్తున్నాం. ఈరోజు మనకు వికసిత్ భారత్ 2047 మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేశారు. మనం స్వర్ణాంధ్ర విజన్ 2047 తయారు చేసుకున్నాం. ఈరోజు దేశాన్ని మనం చూస్తే 11వ స్థానంలో ఉన్న 10 సంవత్సరాల కంటే ముందు ఇప్పుడు 4వ స్థానానికి వచ్చాం ఆర్థికంగా. రాబోయే 1 or 2 years third ప్లేస్కి వస్తున్నాం.